Welcome to Trigger with Sunder. ఇవాళ మనతో పాటు ఉన్నారు ఐద్వా సీనియర్ నాయకులు జ్యోతి గారు. ఆమెతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
నిర్మలమ్మ 24-25 సంబంధించిన బడ్జెట్, మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెడుతూ మహిళలకు చాలా పెద్ద ఎత్తున మేము డెవలప్ చేసినాం, నారీ శక్తిని పెంచినాం అని చెప్పేసి చాలా గొప్పగా మాట్లాడింది. ఎట్లా చూడొచ్చు ఆ కామెంట్స్ని?
ఎస్, నిన్ననే మన కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman vote on account budget ప్రవేశపెట్టింది. చాలా ఆశతో ఎదురు చూసినాం మేము కూడా. అంటే లిమిటెడ్ పీరియడ్కి బడ్జెట్ అయినప్పటికీ ఎస్, మహిళలకు సంబంధించి కొద్దిగా ఉపశమనం దొరుకుతుందేమో అని చూసాము.
దొరకలేదా?
కానీ చాలా నిరాశ మిగిల్చింది. ఒక రకంగా నిర్మలా సీతారామన్ ప్రసంగం బడ్జెట్కు సంబంధించి చేసిన దాంట్లో మహిళలకు ద్రోహం చేసినట్టే అని ఇది కూడా మొత్తంగా బడ్జెట్ సారాంశంలో మాకు అనిపించింది.
57 నిమిషాలు ఆమె మాట్లాడి అన్నీ అద్భుతంగా ఘనంగా చేసినాం, మహిళా పథకాలకు ఇట్లా చేసినాం, మహిళల చట్టాలు ఇట్లా తీసుకొచ్చినాం, అంత గొప్ప చెప్పారు. మీరు మోసం అంటారు, ఎట్లా కరెక్ట్ అది?
ఎస్, మొత్తంగా తను మాట్లాడిన ప్రసంగం మొత్తం బడ్జెట్ ప్రసంగం ఈ 5 సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వివిధ కార్యక్రమాలు ఏ రకంగా విజయాలు సాధించాం, అందులో భాగంగా అట్టడుగు వర్గాలు మహిళలకు సంబంధించి సాధికారత సాధించేందుకు వాళ్ళు తీసుకున్న అనేక కార్యక్రమాలు ఏ రకంగా తోడ్పడ్డాయి ఏంటి అనేది పేర్కొంటూ మాట్లాడింది. కానీ ఈరోజు దేశంలో పెరుగుతున్న ఆర్థిక సంక్షోభం చాలా తీవ్రంగా ఉంది 2-3 ఏళ్ల నుంచి. దానికి లింక్ అయ్యి మహిళలకు సంబంధించి పని దినాలు కోల్పోతూ ఉన్నారు చాలా దారుణంగా. జీతభత్యాల్లో కూడా విపరీతమైన కోత పడ్డది. ఎప్పుడైతే మహిళలు ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నారో వాళ్ళ జీవితాల్లో, ఆ మహిళల కుటుంబాలకు సంబంధించిన జీవితాల్లో చాలా దుర్భరమైన పరిస్థితులు ఈరోజు ఎదుర్కొంటున్నారు.
ఇవన్నీ అడ్రస్ చేయలేదా నిర్మలమ్మ?
అడ్రస్ ఏ మాత్రం వీటిని టచ్ చేయలేదు. అనేక రకాలుగా ఏ రకంగా విజయాలు సాధించాం, ఏం చేసినాం, ప్రజల ఆకలి తీర్చడానికి ఈరోజు మేము 80 కోట్ల మంది ప్రజలకు
అది కరెక్ట్, వాస్తవమే కదా. 80 కోట్ల మందికి మేము బియ్యం ఇస్తున్నామని చెప్తున్నారు, అది తప్ప అది?
మరి దేశంలో ఈరోజు ఆకలితో ఎందుకు మరణిస్తున్నారు, ఆత్మహత్యలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ఎంతమంది ఈరోజు దినసరి వేతన కార్మికుల్లో పెద్ద ఎత్తున మన దగ్గరకు వచ్చిన లెక్కల్లోనే దాదాపుగా 170% మంది దినసరి వేతన కార్మికుల్లో పురుషులు ఆత్మహత్య చేసుకుంటే 137% మంది మహిళలు ఆత్మహత్యలు చేసుకున్న లెక్కలు మన కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తుంది.
ఉన్నాయా మీ దగ్గర అఫీషియల్గా? మా కెమెరాకి చూపిస్తారా కొంచెం?
ఎస్, వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్పిన లింగ సమానత్వ సూచికలో గనక మనం చూసుకుంటే 2023లో 146 దేశాలలో 127వ స్థానంలో మన భారతదేశం ఉంది లింగ సమానత్వ సూచికలో. అట్లాగే 2022లో గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో చూస్తే 125 దేశాలలో 111వ స్థానంలో ఆకలి సూచిలో 111వ స్థానంలో భారతదేశం ఉంది.
ఆకలి సూచిలో
ఆత్మహత్యలు చేసుకున్న దాంట్లో నేను ఇప్పుడు చెప్పాను, పురుష కార్మికులు 170% అయితే మహిళా కార్మికులు 137% అని మనకు స్టాటిస్టిక్స్ వివిధ సంస్థలు అథెంటేటివ్గా మన ముందు అఫీషియల్ లెక్కలు చాలా స్పష్టంగా ఇవన్నీ కళ్ళ ముందు ఒక నగ్న సత్యాలుగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మహిళలకు సంబంధించి సాధికారత సాధించారు.
ఇవన్నీ అఫీషియల్ లెక్కలా మీరు మాట్లాడు?
మేము మా ప్రభుత్వం ఈ 5 ఏళ్ల కాలంలో ఆ సాధికారత కోసం ఈ కార్యక్రమాలు ఇవి మేము తీసుకున్నామని చెప్పడం ఎంతవరకు అది సమంజసం అనేది ఈ సందర్భంగా మేము పేర్కొంటున్నాం. కనీసం ఇప్పుడైనా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను ట్యాకిల్ చేయడానికి మేము ఈ చర్యలు తీసుకుంటున్నాం అని ప్రకటన ఏమాత్రం లేదు. ఇది ఒక ప్రచార పత్రం. ఈ బడ్జెట్ ఏదైతే ఉందో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టింది
ప్రచార పత్రం దేనికి?
రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు ఇది ఒక ప్రచార పత్రంగా, ప్రచార పత్రం.
Budget session.
రేపు ఏప్రిల్ మే మాసాలలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మేము చేసిన కార్యక్రమాలు ఇవి అని చెప్తూ ఆ రకంగా ప్రచారానికి ఉపయోగపెట్టడానికి తోడ్పడింది తప్పితే ఇంకో అంశం కాదు అని.
మహిళల కేటాయింపులలో వాళ్ళు ఏం కేటాయించలేదా? కేటాయించకుండానే ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు.
మహిళలకు సంబంధించండి నేను చెప్పేది, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నిర్మలా సీతారామన్ గారికి విజ్ఞప్తి చేసేది, సమాజంలో ఉన్న వాస్తవ పరిస్థితులను గమనించండి. మహిళల పరిస్థితి ఈరోజు ఏం సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటికి సంబంధించిన అంశాలు కూడా చూడండి అనేది చెప్తున్నాం. ఎప్పుడైనా బడ్జెట్లో అంకెల గారడీ ఉంటుంది. అంకెలు మేము ఫలానా దానికోసం ఇంత కేటాయిస్తున్నాం, ఇంత కేటాయిస్తున్నాం అని చెప్తారు. అంకెలు కేటాయించడంతోనే సాధికారత సాధ్యం కాదు. మహిళలకు సంబంధించి కేటాయించిన బడ్జెట్ ఎంత ఖర్చు చేశారు, ఆ ఖర్చు చేసిన దానివల్ల మహిళలకు సంబంధించి ఎట్లా ఫలితాలు వచ్చాయి, వీటిని బట్టి బేరీ చేయాలి కదా.
ఎగ్జాక్ట్లీ, ఎంత ఖర్చు చేసారు, ఫలితాలు ఏమొచ్చినాయి, ఖర్చు చేయలేదా, ఫలితాలు రాలేదా, లెక్కలు ఏమన్నాయి మీ దగ్గర?
ఫలితాలు ఏమొచ్చినాయి. దేశవ్యాప్తంగా నిర్భయ ఘటన జరిగినప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన చేసి మహిళల మీద అకృత్యాలు పెరిగిపోతున్నాయి, వీటికి సంబంధించి ఒక ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాలని గగ్గోలు పెట్టినాక నిర్భయ చట్టం వచ్చింది. దానికి మహిళలపైన జరుగుతున్న అత్యాచారాలు అవి అరికట్టడానికి ప్రత్యేక బడ్జెట్ని కేటాయించారు. 2023 డిసెంబర్ వరకు చూసినా 70% కూడా అందులో కేటాయించిన దాంట్లో ఖర్చు చేయలేదు.
ఖర్చు చేయలేదా?
ఖర్చు చేయలేదు. లెక్కలు స్టాటిస్టిక్స్తో సహా మన ముందున్నాయి. ఖర్చు చేయలేదు. డిసెంబర్ అయిపోయింది, 2023 డిసెంబర్ అయిపోయింది, జనవరి ఇదిలో ఉన్నాం. ఈ ఖర్చు చేయకుండా వాస్తవ పరిస్థితులు, కేటాయించిన బడ్జెట్, ఖర్చు, వచ్చిన ఫలితాలు ఇవేవి గమనంలో పెట్టుకోకుండా మహిళా సాధికారత అనడం ముట్టి మాటనే కదా.
ఇది ఏమాత్రం ఇది అయిన అంశం. రెండోది, జెండర్ బడ్జెట్ కేటాయింపుల్లో లెక్కలు చూస్తే మొత్తం వ్యయంలో 5 నుంచి 6%గా అంచనా వేసినారు. కానీ ఇది గత సంవత్సరంతో పోలిస్తే మొన్న ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ ఏదైతే ఉందో దానికి దీనికి ఏమన్నా కొద్దిగా ఏమన్నా పెంపుదల ఉంటుందేమో అని చూసినాం. కానీ అది అట్లాగే స్థిరంగా ఉంది, దానికి దీనికి కంపేర్ చేసి పెంచలేదు.
పెంచలేదా?
రెండో అంశానికి వచ్చే వరకు మహిళల అభివృద్ధి జరగాలంటే ఏ శాఖ ద్వారా జరుగుతుంది? మహిళా సంక్షేమ శిశు అభివృద్ధి శాఖ. ఆ శాఖ కేటాయించిన బడ్జెట్ మొత్తంగా చూస్తే 0.5%గా ఉంది.
మొత్తం బడ్జెట్లో 0.5%.
మొత్తం బడ్జెట్లో 0.5%. ఎట్లా సాధ్యం? మహిళా సాధికారత ఈ కేటాయింపులతో మహిళా సాధికారత సాధ్యమా? ఈ అరకొర బడ్జెట్ కేటాయింపులు కేటాయించిన దాంట్లో కూడా ఖర్చు చేయట్లేదు అనేది అర్థమవుతుంది కదా లెక్కలు చూసుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. నిర్మలమ్మ స్పీచ్ ఏమో 57 నిమిషాల వరకు నిర్విరామంగా గంటాపదంగా గనగన గనగన మోగినట్టు ఆమె చెప్తే, మీరేం లెక్కలు ఇట్లా చెప్తున్నారు? మీరు చెప్పే వాస్తవమేనా నిజంగా?
ఎస్,
ఒకసారి మా
100% క్యాలిక్యులేషన్ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మొత్తంగా దేశవ్యాప్తంగా ఎస్ షూర్, ఇది మీకు ఇచ్చిపోతాను.
ఆ డాక్యుమెంట్ మాకు ఇచ్చిపోతారా?
కానీ ఇక్కడ నేను చెప్పిన లెక్కలు కూడా 0.5% మాత్రమే మహిళా శిశు సంక్షేమ శాఖ కోసం కేటాయించింది. ఈ కేటాయింపులతోని నారీ శక్తిని పెంపొందిస్తాము అనడం అది ఉత్తమాట హుళిక్కి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
సమాజంలో సగం ఉన్న మహిళలకి 0.5%.
ఎస్ 5% ఆ శాఖ కేటాయించింది. మేము జెండర్ బడ్జెటింగ్ కావాలని అడుగుతున్నాం. వివిధ శాఖల పరిధిలో కేటాయించిన బడ్జెట్లో మహిళలకు సంబంధించి లెక్కలు తీసి ఆ మహిళల కోసం ప్రత్యేకంగా ఆ శాఖల పరిధిలో బడ్జెట్ కేటాయింపులు జరిపి ఖర్చు పెట్టాలని అడుగుతున్నాం. కానీ శాతము అనేది ప్రత్యేకంగా అట్లా కాదు, వివిధ శాఖలకు బడ్జెట్ కేటాయింపులు ఉంటాయి.
మీరు ఎంత శాతం డిమాండ్ చేస్తారు మహిళలుగా, మహిళా సంఘాలుగా?
ఆ బడ్జెట్ కేటాయింపుల్లో మహిళా దృక్కోణం నుంచి ఆలోచించి మహిళల అవసరాలకు తగ్గట్టుగా ఆ శాఖలో మహిళల కోసం బడ్జెట్ కేటాయించాలి. జెండర్ బడ్జెటింగ్ అదే మేము అడిగేది. కానీ ఈరోజు మహిళా శిశు సంక్షేమ శాఖ పరిస్థితే ఇదైతే మిగతా శాఖల పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి మనం గమనంలో ఉంచుకోవాలి. రెండో అంశం, మహిళలకు పెద్ద ఎత్తున పని కల్పిస్తున్నది, పోరాడి సాధించుకున్నది మన్రేగా పథకం. కానీ ఆ మన్రేగా పథకానికి ఈరోజు నిన్న మాట్లాడిన బడ్జెట్ ప్రసంగంలో ఒక్క మాటైనా మన్రేగాకు సంబంధించి ఈ బడ్జెట్ని ఇట్లా పెంచుతున్నాము, దీనికోసం ప్రత్యేకంగా ఈ నిధిని కేటాయిస్తున్నామని ఒక్క మాట కూడా ఎక్కడా ప్రస్తావించలేదు. మనం మొత్తంగా పరిశీలిస్తే మీరన్న 50 నిమిషాల ప్రసంగంలో ఉపాధి హామీ పథకం ఎక్కడా దాని విషయమే ప్రస్తావించలేదు.
ఉపాధి హామీ పథకం అంటాం ఊర్లలో అది.
దీంట్లో కనుక చూస్తే కాన్షియస్గా మనం గమనిస్తూ ఉంటే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక క్రమంగా మన్రేగాకు, ఉపాధి హామీ పథకానికి బడ్జెట్ కేటాయింపులు క్రమంగా తగ్గిస్తుంది.
ఎందుకు అట్లా తగ్గిస్తారు?
దాన్ని మెల్లగా ఏమంటాం, ఆ పథకాన్ని క్రమంగా చంపేసే పథకం ఏదైతే అట్టడుగు వర్గాలకు పని కల్పిస్తూ ఉందో, మహిళలకు పని కల్పిస్తూ ఉందో, ఆ పథకాన్ని మెల్లగా కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. చట్టంలో పేర్కొన్న అనేక అంశాలు కూడా అక్కడ పనిచేసే చోట అమలు కావట్లేదు. ఈరోజు లెక్కలు దీనికి సంబంధించి కూడా చూస్తే 2022-23లో 5.48 కోట్ల కంటే ఎక్కువ మంది మన్రేగా కార్మికుల జాబ్ కార్డులు తొలగించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. 5.48 కోట్ల మంది జాబ్ కార్డులు ఏవైతే ఇస్తారో, ఎస్, దాదాపుగా 5.5 కోట్లు జాబ్ కార్డులు తొలగించారు.
5.5 కోట్లు.
పని కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళు 56 మిలియన్ల కుటుంబంలో 1% కంటే తక్కువ మందికే 100 రోజుల పని దొరికింది. 1% కంటే 56 మిలియన్ల కుటుంబాలలో 1% కంటే తక్కువ మందికి 100 రోజుల పని. 100 రోజుల పని కాదు, దాన్ని పెంచాలి, 200 రోజులు చేయాలి, ఇట్లాంటివన్నీ డిమాండ్ చేస్తున్న పరిస్థితుల్లో ఇంత అత్యంత తక్కువ మందికి పని దొరకడంతో పాటు దొరికిన పని కూడా 100 రోజులు మాత్రమే. అంటే ఎంత కాన్షియస్గా ఉంది ఈ ప్రభుత్వము, సంపన్నులను మరింత సంపన్నులుగా కార్పొరేట్లకు ఉపయోగపడేదిగా బడ్జెట్ ఉంటుంది తప్పితే పేదలను మరింత పీల్చి పిప్పి చేసే విధంగా ఈ బడ్జెట్ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉంటుంది. ఈ మధ్యంతర బడ్జెట్ కూడా దానికి ఏం తీసిపోదు, సేమ్ అదే తోవలో ఈ మధ్యంతర బడ్జెట్.
ఏం కార్పొరేట్లకు ఏం కేటాయించరు? కార్పొరేట్లకు
అనేక అంశాలు కనిపిస్తూ ఉన్నాయి ప్రతిసారి బడ్జెట్లో కూడా. పేదల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ కేటాయింపులు జరగడం అనేది అసలు పూర్తిగా మర్చిపోయినా. 80 కోట్ల మందికి ఈరోజు మేము ఉచిత బియ్యాన్ని పథకాన్ని అమలు చేస్తున్నామని. మరి ఉచిత బియ్యాన్ని ఇవ్వడానికి కూడా అనేక రకాలైన నామ్స్ ఈరోజు కనిపిస్తా ఉన్నాయి. ఆకలితో ఆకలి మరణాలు సంభవిస్తున్నాయి భారతదేశంలో, ఆత్మహత్యలు సంభవిస్తున్నాయి మన భారతదేశంలో. వాటిని నివారించడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏవీ లేవు. ఈరోజు కార్పొరేట్ శక్తులకు ప్రకటించే రాయితీలు చూస్తూ ఉన్నాం, అనేక రకాలైన బ్యాంకు సదుపాయాలు చూస్తున్నాం, వాళ్ళు అనేక రకాలైన ఇండస్ట్రీస్ అవి పెట్టుకోవడానికి కల్పిస్తున్న వెసులుబాటును మనం గమనిస్తున్నాం. ఇవేవి లేవు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో గర్భిణీ స్త్రీలను, పిల్లలకు పోషకాహారాన్ని అందించేది ఐసిడిఎస్ పథకం. కానీ అంగన్వాడీ వాటి కోసం ప్రభుత్వము దాన్ని స్ట్రెంథెన్ చేయడానికి ఏమైనా కేటాయించిందా అంటే నిన్న కేటాయించిన బడ్జెట్లో 1.5% బడ్జెట్ కేటాయింపులు తగ్గించింది.
అంగన్వాడీలు. అంటే పోయినసారి కంటే తగ్గించిందా?
పోయినసారి కంటే ఈసారి తగ్గించింది, 1.5% తగ్గించింది. ఎట్లా ఇది దేనికి సంకేతం అంటే క్రమంగా ఏదైతే ప్రభుత్వం తాను నిర్వహించాల్సిన బాధ్యత ఉందో, రాబోయే తరాన్ని పోషకాహార లేకుండా, ఆహార లోపం లేకుండా చెయ్యాలి అంటే వాళ్ళకు అవసరమైనవన్నీ అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహారాన్ని ఇస్తున్నారు.
అవును, ఎగ్స్ ఇవ్వడం కానీ పోషకాహారం
గర్భిణీ స్త్రీలకు కూడా బిడ్డ ఆరోగ్యవంతంగా పుట్టాలంటే వాళ్ళకు అవసరమైన పోషకాహారాన్ని అందిస్తున్నారు. ఈ బడ్జెట్లో కోత పెడుతున్నారంటే రాబోయే కాలంలో ప్రభుత్వం తాను నిర్వహించాల్సిన బాధ్యతల నుంచి తప్పించుకొని ప్రైవేట్ రంగానికి అప్పచెప్తున్నారు. ఈరోజు హరే రామ హరే కృష్ణ, నాంది ఫౌండేషన్, రకరకాల సంస్థలకు అప్పజెప్పి, కార్పొరేట్ల ఎన్జిఓలు ఉంటాయి కదా, వాటికి అప్పజెప్పి ప్రభుత్వం తన బాధ్యతల నుంచి తప్పుకుంటుంది అనేది చాలా స్పష్టంగా ఇండికేట్ చేస్తూ ఉంది ఈ బడ్జెట్. అట్లాగే
ఇంకా వాళ్ళు చెప్తున్న దాంట్లో ఏదైతే గృహాలకు సంబంధించిన పథకంలో మెజారిటీగా ఆ స్టేక్ హోల్డర్స్ ఉమెన్స్ ఉంటున్నారని ఆమె స్పీచ్లో చెప్పింది.
ఎస్, తప్పు అసలు కాదు.
అది తప్ప?
పథకం చూడకే చాలా సర్వాంగ సుందరంగా కనిపిస్తూ ఉంది ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఇందులో 100కి 70% మంది లబ్ధిదారులు మహిళలే.
మహిళలే అని ప్రకటించింది నిర్మలమ్మ.
చూసేటందుకు ఎంత ఇదిగా ఉంటుంది, కానీ ఆచరణలోకి పోతే 53 లక్షల మంది మహిళలకు ఈ పథకం కింద ఇల్లు నిర్మించి ఇస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఇప్పటికీ ఇంకో 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎంతమంది లబ్ధిదారులు అంటే 13 లక్షల మంది మాత్రమే.
అంటే 53 లక్షల ఇండ్లు కట్టాల్సింది 13 లక్షల ఇండ్లే కట్టిరా?
13 లక్షల మందికే మహిళలకు అందినాయి. మళ్ళీ ఇక్కడ చెప్పుకోవడం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 70% మంది మహిళలే లబ్ధిదారులు అని మహిళలకు అరచేతిలో స్వర్గం చూపిస్తూ ఉంది. కానీ ఆచరణలో లెక్కల్లోకి పోయి మనం చూస్తే ఎంతమందికి ఇవ్వాలని లక్ష్యం పెట్టుకున్నావు, ఈ రోజుకి ఎంతమందికి అందింది అనుకున్నప్పుడు 50
అంటే ఇంతమందికి ఇవ్వలేదని కనీసం మాట మాట్లాడకుండా 70% మంది మహిళలు ఎవరు అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి మహిళలందరూ?
అంతే. ఇట్లా అర్థం చేసుకోవాలి. ఇక మనం అన్ని దాన్ని కేటగిరీ వైజ్గా అనలైజ్ చేస్తూ ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలేదు, ఏంటి అని లెక్కలు తీస్తే ఆ పటారం ఏదైతే ఉందో లోపలే ఉండే ఇది బయటపడతా ఉన్న పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. అట్లాగే ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా సుకన్య సమృద్ధి యోజన ఆడపిల్లల కోసం తెచ్చింది.
అవును, అవును, మంచి పథకమే కదా, దాన్ని ఎట్లా వ్యతిరేకిస్తారు మీరు?
వ్యతిరేకించడం ఏం లేదు, మంచి పథకం కావాలని అడుగుతున్నాం. అట్లాగే జన్ధన్ యోజన ఖాతాలు ఇవన్నీ.
జన్ధన్ ఖాతాలు,
కానీ కాగ్ నివేదిక చాలా స్పష్టంగా చెప్పింది, అది ఇంకా నాన్ స్టార్టప్గానే ఉంది ఆడపిల్లల సంక్షేమ పథకం కోసం ఉద్దేశించి సమృద్ధి యోజన.
ఏదది? సమృద్ధి యోజన, సుకన్య.
రెండోది జన్ధన్ ఖాతాలో అనేక రకాలైన అవకతవకలు జరిగినాయని కాగ్ నివేదిక స్పష్టం చేస్తూ ఉంది. ఈ పథకాలను తీసుకొచ్చి ఈరోజు ప్రజల ముందు పెట్టి మహిళా విజయాలు, మహిళా సాధికారత కోసం ఈ పథకాల ద్వారా కృషి చేస్తున్నాం అని నిర్మలా సీతారామన్ పెడితే చెప్తే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందండి. వీటి ద్వారా మహిళా సాధికారత సాధ్యమవుతుందా? రెండోది సామాజిక రంగాలు ఉన్నాయి ఈరోజు. ఆ సామాజిక రంగాలకు ప్రభుత్వము కేటాయిస్తున్న బడ్జెట్ ఎంత, చేస్తున్న వ్యయం ఎంత అని కనుక చూస్తే చాలా గందరగోళంగా ఉంది. ఈరోజు ఆశాలు, అంగన్వాడీలు నిజంగా వాళ్ళు అందిస్తున్న సేవ సమాజానికి చాలా మహత్తరమైంది. చాలా సంవత్సరాల నుంచి మేము చేస్తున్న సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, మా వేతనాలు పెంచండి, దానితో పాటు మమ్మల్ని పర్మనెంట్ చేయండి, రెగ్యులరైజ్ చేయండి అని అడుగుతా ఉన్నారు.
ఉమ్.
ఆ అంశం ఎక్కడా ప్రస్తావించలేదు.
ఉమ్.
మనం మొన్న ఆంధ్రప్రదేశ్లో చూసినాం, పక్కకున్న ఆ అంగన్వాడీలు ఎంత పెద్ద ఉద్యమం అసలు వాళ్ళు చేసింది.
ఉమ్. ఉమ్.
ఆశాలు కోవిడ్ టైంలో కూడా ఎంత సేవలు అందించారు.
ఉమ్. అవును అవును.
వాళ్ళు చేస్తున్న వాటిని గమనంలోకి తీసుకొని వాటి గురించి ప్రస్తావించకుండా ఈరోజు చెప్పింది ఏంది, ఆయుష్మాన్ భారత్ పథకం కింద వీళ్ళను దానికి లింక్ చేస్తామని ఒక మాట అని వాళ్ళ డిమాండ్స్ ఏవి ప్రస్తావన లేదు.
ఉమ్.
ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఇంత సీరియస్గా సమాజం ముందుకొచ్చిన వీళ్ళ భవిష్యత్తుకు సంబంధించి నిర్మలా సీతారామన్ ఒక మాట కూడా మాట్లాడలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మైనార్టీలకు సంబంధించిన బడ్జెట్లో కోతబడింది.
ఉమ్. ఉమ్.
అట్లాగే ఎస్సీ ఎస్టీలు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళ బడ్జెట్ విషయంలో దాదాపు 30 నుంచి 40% ఈసారి దాని గురించి కోతబడింది మొన్న పెట్టిన దాంట్లో.
ఉమ్. ఉమ్.
ఇవి దేనికి ఇండికేషను, ఎవరికి ఉపయోగపడేది?
ఉమ్.
మీరు అన్నారు ఇంతకుముందు కార్పొరేట్లకు ఎట్లా ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ ఎప్పుడైతే ఇంత పెద్ద మొత్తంలో తగ్గిస్తూ ఉన్నారో ఆ తగ్గింపులు ఎవరైతే ఉన్నారో కార్పొరేట్లను ఇంకా వాళ్ళ వెనకాల వెన్నుదన్నుగా నిలబడి రేపు ప్రభుత్వం అధికారంలోకి రావడానికి తోడ్పడే ఆ కార్పొరేట్ల ప్రయోజనాలు కాపాడడానికి ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్. కార్పొరేట్ ట్యాక్స్ 30% నుండి 22% తగ్గించారు. ఇదే ఇది బడ్జెట్.
తగ్గించింది, అయిపోయింది. ఇది ఎంత అసలు మామూలుగా కొద్దిగా అబ్జర్వ్ చేసినా మనకు అర్థమైపోతుంది ఇది అసలు ఎవరికి ఉపయోగపడే బడ్జెట్ అనేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా ఇదిగా భ్రమలు పెట్టి పైన పైన తడిమి మేము ఇంత కేటాయిస్తున్నామని చెప్పి ఈ రకంగా ప్రజలను మహిళలను మోసపుస్తాం.
ఉమ్.
చివర్లో కూడా నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ మహిళల సాధికారత కోసం,
ఉమ్. అవును, రిజర్వేషన్లు ఇచ్చినాం మేము.
నారీ శక్తి విజయం కోసం మేము త్రిపుల్ తలాక్ ఒక మహత్తరమైన చట్టాన్ని తీసుకొచ్చినాం.
ఉమ్. ఉమ్.
మొన్నటికి మొన్న మహిళా రిజర్వేషన్స్ చట్టాన్ని మేము ఆమోదించి చట్టం చేసినాం.
ఉమ్. అది కరెక్ట్ కాదా?
ఇవి కరెక్టా?
కరెక్ట్ కాదా?
మా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం అడుగడుగున ఇందులో ఉన్న లోపాలేంటి, ఏ రకంగా చేయాలనో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఫైట్ చేసింది.
ఉమ్. ఏం లోపాలు మీరు తీసుకొచ్చారు?
త్రిపుల్ తలాక్ విషయంలో కూడా ఏదైతే ఆ పర్సనల్ లా వాళ్ళకు సంబంధించి ఉందో దాంట్లో జోక్యం చేసుకోవద్దనను, రావాలే మార్పు, కానీ అది ప్రచారం చేసి వాళ్ళ లోపల ఆ చైతన్యం కల్పించి ఒకటేసారి సడన్గా త్రిపుల్ తలాక్ విషయంలో ఆ రకంగా పాల్పడ్డ వాళ్ళకి క్రిమినల్ కేసుల కింద బుక్ చేసి వాళ్ళని జైలుకి పంపిస్తే
ఉమ్. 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 వీళ్ళకేం ఆర్థిక న్యాయం ఏం లేదా అమ్మాయిలు మహిళలకు?
ఏమీ లేదు. నెక్స్ట్ దాని గురించి అసలు ప్రస్తావనే లేదు.
ఉమ్.
వాళ్ళు ఎట్లా బతకాలే?
ఉమ్.
ముస్లిం మహిళలు అప్పుడు నాలుగు గోడలు దాటి బయటికి రారండి, ఆదరవు ఎటువంటిది ఉండదు, వాళ్ళ జీవనాధారం ఏంటి, వాళ్ళ జీవన భృతికి సంబంధించి కూడా ఆలోచించాలి కదా.
ఉమ్. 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 ఉమ్.
ఇట్లాంటి అనేక లోపాలు ఉన్నాయి. వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని చర్చించిన తర్వాత ఆ చట్టాన్ని, దానికి సంబంధించిన విషయాన్ని ఆలోచించాలని దృష్టికి తీసుకుపోయినాం. అది తీయలేదు. మహిళా రిజర్వేషన్ చట్టం మహిళలంతా గగ్గోలు పెడుతున్నారు, నాలుగు గీసుకోవడానికి పనికి కూడా పనికిరాదు ఆ చట్టం.
ఎందుకు అట్లా అంటారు మరి?
అంతే,
మహిళా రిజర్వేషన్లు అంటే మీకు వాటా వస్తుంది కదా,
చూసేటందుకు అరచేతిలో స్వర్గం. చూడండి మహిళా రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చినాం మేమని పెట్టి రేపు ఈ పార్లమెంటు నుంచి అమలు చేయడానికి నీకు వచ్చిన నష్టం ఏంటి అని అడుగుతున్నాం. నిజంగా ప్రభుత్వం చేయాలనుకుంటే అనేక చట్టాలు ఈరోజు మన ముందుకు తీసుకురాలేదా? ఇప్పుడు మళ్ళీ CAA అట్లాంటివన్నీ తీసుకొస్తానంటుంది ప్రభుత్వం. రైతు చట్టాలు, ఎస్ నేను తీసుకొస్తా రైతు వ్యతిరేక చట్టాలు అని చెప్పి చెప్తా ఉంది. మొన్నటికి మొన్న పార్లమెంట్లో క్రిమినల్ ఆ లాస్ వాటికి సంబంధించిన ఇది చేసింది. ఇవన్నీ తాను చేయాలనుకున్నప్పుడు చేయగలుగుతుంది. మహిళలకు సంబంధించిన అంశం వచ్చే వరకు నేను చేశాను అని చేతులు దులుపుకుంటుంది. కానీ ఏ మాత్రం దేశ మహిళలకు ప్రయోజనకరంగా ఉండే చట్టాలు కావవి. మహిళా రిజర్వేషన్ చట్టం ఎప్పటికీ జిల్లాల నియోజకవర్గాల పునర్విభజన ఎప్పుడు, జనగణన ఎప్పుడు, ఎప్పటికి అమలయ్యానో అప్పటికి వచ్చే అనేక అంశాలు అభ్యంతరాలు అప్పుడు ఎట్లా ఉంటాయో తెలియవు. దేనికోసం ఇది మహిళలకు మభ్య పెట్టడానికి తప్పితే ఇంకోటి కాదు. కాబట్టి మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మహిళా వ్యతిరేక ప్రభుత్వం, అట్టడుగు వర్గాలకు సంబంధించి ప్రయోజనాలను కాపాడే ప్రభుత్వం కాదు. అడుగడుగున అనేక అంశాలలో ఈ విషయం మనకు దోహదపడ్డది. అందుకనే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో ఈ మభ్యపెట్టే బడ్జెట్లు, మభ్యపెట్టే ప్రచారాలు అన్నింటినీ ఎండగడుతూ ఖచ్చితంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలి అని చెప్పి అఖిల భారత షూర్, ఖచ్చితంగా ఖచ్చితంగా మేము దేశవ్యాప్తంగా కూడా ప్రచారం చేస్తాం, నిలబడతాం.
మీ మహిళలు కంకణం కట్టుకుంటారా దానికోసం?
అనేక అంశాలు అన్నిటిని తీసి మహిళల పైన జరుగుతున్న అత్యాచారాల విషయంలో కావచ్చు, ఆ నిందితులకు అండగా నిలబడ్డ ప్రభుత్వం తీరు కావచ్చు, మహిళా వ్యతిరేక చట్టాలు కావచ్చు, మహిళలు మభ్య పెడుతున్న తీరు కావచ్చు, వీటన్నింటినీ విస్తృతంగా మహిళల్లోకి తీసుకెళ్లి ప్రచారం చేసి బీజేపీని అధికారంలోకి రాకుండా చేయడంలో ఐద్వా మా వంతు పాత్ర మేము నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Thank you very much Jyothi గారు. ప్రజలారా విన్నారు కదా, బడ్జెట్ అంటే ఆర్థిక లెక్కలు, అర్థం కాని భాష, అర్థం కాని పదాలు, ద్రవ్యోల్బణం అంటారు. చాలా అంశాలు సాధారణ జనానికి అర్థం కావు. మరి అలాంటి సంక్లిష్టమైన బడ్జెట్లో మహిళలకు సంబంధించి కేటాయింపులు ఏమున్నాయి, స్పీచ్లు ఏమున్నాయి, వాస్తవాలు ఏమున్నాయని అనేక అంశాలని లెక్కలతో సహా జ్యోతి గారు చెప్పారు. మరి జ్యోతి గారు పెట్టిన ఆర్గ్యుమెంట్స్లో వాస్తవాలు ఉన్నాయా, అందులో మీకు ఎట్లా అనిపించింది? తప్పకుండా కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.